Allu Arjun cinema release రోజు ఆ తొక్కిసలాట్లో ఇబ్బంది పడ్డటువంటి బాబుని ఇప్పుడు పరామర్శించడం జరిగింది. నిజంగా వాస్తవానికి బాబు పరిస్థితి అయితే చాలా క్రిటికల్గా ఉంది. డాక్టర్లు కూడా ఇంకా 2 వీక్స్ అయితే కానీ ఏం చెప్పలేమని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అయితే బాధాకరమైన విషయం ఏంటంటే ఫ్యామిలీ మొత్తం అంతా కూడా allu arjun ఫ్యామిలీ అభిమానులు. ఇది వాళ్ళు వెళ్ళింది కూడా ఏంటంటే ఎంతో సంతోషకరంగా మొదటి రోజు మొదటి షో allu arjun సినిమా చూడాలని చెప్పేసి పట్టుదలతోని వెళ్ళారు. ఒక బాబు సిచ్యువేషన్ చూస్తే ఏంటంటే నిజంగానే కోమాలోంచి బయటకు వచ్చిన తర్వాత, ఇప్పుడున్న సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత చూస్తే అంతకన్నా షాకింగ్ న్యూస్ ఏంటంటే తల్లి లేకపోవడం అనేది ఎవరం కూడా ఊహించలేం. ఇవాళ మరి బాబు దగ్గరికి అంటే మేము ఇన్ని రోజులు కూడా రాకపోవడానికి కూడా ఒక కారణం ఏంటంటే బాబు ఉన్న కండిషన్లో డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పేసి మేము కొంత ఆలోచన చేసాం. ఎందుకంటే వస్తా పోతా ఉంటే కూడా ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి అని చెప్పేసి లోపల కూడా డాక్టర్స్ చెప్తా ఉన్నారు. ఎక్కువ మంది విజిటర్స్ వస్తే కూడా ఇన్ఫెక్షన్స్ వస్తాయి కాబట్టి కొంచెం ఆలోచన చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. అయితే నిన్న జరిగిన సంఘటనతో allu arjun ఈ కేసులో అరెస్ట్ అయినటువంటి సంఘటనతో చూసినట్టయితే ఆయన ఏదో పెద్ద ఘనకార్యం చేసినట్టుగా మొత్తం సినీ ఇండస్ట్రీ అంతా కూడా allu arjun ఇంటికి దారి పెడతా ఉంది, పరామర్శలు చేస్తాం. allu arjun జైల్లోంచి ఇంటికి అడుగుపెట్టగానే మొత్తం మీడియాలోనే చూసినాం, ఇంట్లోంచి పిల్లలందరూ గబుక్కున వచ్చి ఆప్యాయత అతుక్కున్నారని చెప్పేసి కుటుంబం అంతా కూడా ఆప్యాయత అతుక్కున్నది. నేను allu arjun గారికి కానీ సినీ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళకి కానీ ఒకటే అడుగుతా ఉన్నాను, అక్కడ ఎంతైతే ఆప్యాయత ఉందో ఈ పేద బాబు విషయంలో కూడా అంతే ఆప్యాయత ఉంటుంది. తల్లిదండ్రులకు పిల్లలంటే అంతే ఆప్యాయత ఉంటుంది. మీరు ఆ హ్యుమానిటీని ఎందుకు మర్చిపోయారు, మర్చిపోతున్నారు? మీరు చేసుకుంటున్నటువంటి బిజినెస్, మీరు సినిమా అనేది ప్యూర్లీ బిజినెస్. మీరు ఎందుకు వచ్చారు అక్కడికి? మీ సినిమా ప్రమోషన్ కోసం వచ్చినారు. మీ సినిమా బాగా నడవాలని చెప్పేసి బెనిఫిట్ షోలు కూడా వేసుకొని ప్రజల దగ్గర నుంచి ఎక్కువ లాభాలు తీసుకోవడం కోసం మీ సినిమా కోసం మీరు ప్రమోషన్ కోసం వచ్చినారు. ఎందుకు మీ సినిమా ప్రమోషన్లో ఒక కుటుంబం ఎందుకు బలైపోవాలి? దీనికి ఎవరు కారణం? మీరు ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి. మాకు allu arjun వ్యతిరేకం కాదు, లేకపోతే సినిమా ఫీల్డ్ కూడా వ్యతిరేకం కాదు. మేమందరం కూడా ఎవరో ఒకరికి హీరోలకు హీరోయిన్లకు ఎవరో ఒకరికి అభిమానులమే ఉంటాం. కానీ వాళ్ళ ఆ ఇంటికి వెళ్ళి allu arjun ఇంటికి వెళ్ళి పరామర్శిస్తున్నటువంటి ధోరణి చూసినట్టయితే కొంత బాధాకరమైనటువంటి విషయం కనిపిస్తూ ఉంది. అంటే పేదవాళ్లకు ధనికులకు తేడా చూపిస్తున్నారా, లేకపోతే సెలబ్రిటీ అనగానే సెలబ్రిటీ వెనుక ఉన్నటువంటి అభిమానులు అనగానే, లేకపోతే సెలబ్రిటీ వెనుక ఉన్నటువంటి ఇంకేదో చూసుకొని మీరు అభిమానిస్తున్నారా? ఈ సమాజంలో మేము గవర్నమెంట్లో ఉన్నాం, ప్రభుత్వ పరంగా మా ముఖ్యమంత్రి గారు చెప్పారు, పేద బిడ్డ అయినా ధనిక బిడ్డ అయినా ఒకే రకంగా చూద్దామని చెప్పి. మేము అదే చెప్తా ఉన్నాం. ఇవాళ బాబుకు కూడా మేము పూర్తి భరోసాను ఇవ్వడానికి కోసం రావడం జరిగింది. తల్లిదండ్రులకు కూడా భరోసా ఇస్తాం, తల్లి కోల్పోయింది కాబట్టి తండ్రికి భరోసా ఇస్తా ఉన్నాం. మీకు ప్రభుత్వం పూర్తి అండగా ఉంటుంది, మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీకు అన్ని రకాలుగా ఆదుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ప్రభుత్వం తరపున ఏ రకమైన సాయం చేయడానికైనా మేము ముందులో ఉంటాం. అట్లాగే భగవంతుని కూడా ప్రార్థిస్తా ఉన్నాను, బాబు మంచి పూర్తి ఆరోగ్యంతో క్షేమంగా తిరిగి రావాలని చెప్పేసి నేను భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాను. సినీ ఫీల్డ్ వాళ్ళకు కూడా దయచేసి మీకున్నటువంటి ఇమేజ్ ఉంటుంది, సెలబ్రిటీ హోదా ఉంటుంది. మీ సెలబ్రిటీ హోదాను, మీ ఇమేజ్ని మీకే పరిమితం చేసుకోకుండా హ్యుమానిటీతోని మీ సినిమా దాంట్లో ఎవరైతే ఇబ్బంది పడతా ఉన్నారో, మీ ప్రమోషన్లలో ఇబ్బంది పడతా ఉన్నారో ఆ కుటుంబాల పట్ల కూడా జాలి చూపించండి, ప్రేమ చూపించండి. మీ అభిమానులు అంటే ఊరికే అభిమానులు గారు, ఆ కుటుంబం allu arjun ఫ్యామిలీ వాళ్ళకు అభిమానులు. అభిమానులు అంటే అభిమానులు చూసుకోవాల్సిన బాధ్యత కూడా సినిమా హీరోలకు హీరోయిన్లకు ఉంటుంది. ఎందుకు మీరు ఆ హ్యుమానిటీ ఇక్కడ చూపించట్లేదని చెప్పేసి అడుగుతుంది. ఎందుకంటే అల్లు అర్జున్ని పరామర్శిస్తే పరామర్శించుకున్నారు, వేరే అభ్యంతరం లేదు. కానీ ఒక్కరైనా కానీ అక్కడికి వెళ్తున్నటువంటి ఏ ఒక్క హీరో కావచ్చు, ఏ ఒక్క పెద్దవాళ్ళు కావచ్చు, అరే బాబు పరిస్థితి బాగుందా లేదా, మేమందరం కూడా ఉంటాం, బాబు కుటుంబానికి మేము అండగా ఉంటామని ఎందుకు ప్రకటించలేకపోతా ఉన్నారు? ప్రకటించాల్సినటువంటి బాధ్యత మీకు లేదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. దయచేసి హ్యుమానిటీతో ఆలోచించండి. మీరు సెలబ్రిటీ హోదాలో ఉన్నారంటే మేమందరం సినిమాలు చూస్తే, మేమందరం మీకు చప్పట్లు కొడితే, మేమందరం ఈలలేస్తే మీరు హీరోలు అయ్యారు. మేమందరం జేజేలు కొడితేనే మీకు సెలబ్రిటీ హోదా వచ్చింది. దాన్ని మర్చిపోవద్దు ఎవరు కూడా. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు స్వయంగా మాకు బాబును పరామర్శించమని చెప్పేసి, బాబు దగ్గరికి వెళ్ళమని చెప్పేసి ఇవాళ వారి ఆదేశాల మేరకు మేము ఇక్కడ రావడం జరిగింది. ప్రభుత్వం తరపున బాబుకు పూర్తి సపోర్టు ప్రభుత్వం ఉంటుంది, అన్ని రకాలుగా ఆదుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
నా పేరు కాచం సత్యనారాయణ గుప్తా, వైశ్య వికాస్ వేదిక చైర్మన్, తెలంగాణ ఉద్యమకారుని. ఈరోజు నిన్న జరిగిన సంఘటనలో, allu arjun సంఘటనలో మొత్తం సినిమా ఇండస్ట్రీ వాళ్ళకు ఉన్నటువంటి పార్టీ నేపథ్యాలు పక్కన పెట్టి అందరూ కూడా ఒకటైనటువంటి నేపథ్యంలో మేము ఒకటే ప్రశ్న అడుగుతున్నాం. ఈరోజు ఉన్నటువంటి పరిస్థితిలో మరి మాకు వైశ్య సామాజిక వర్గం సంబంధించినటువంటి కుటుంబం నిరుపేద కుటుంబం అని తెలిసిన తర్వాత ఇక్కడ రావడం జరిగింది. రెండు అంశాలు, ప్రభుత్వాన్ని కూడా ఒకటి అప్పీల్ చేస్తున్నాం. ఏంటంటే ఇప్పుడు తను చెప్పినందుకు గవర్నమెంట్ తరఫున పూర్తి సహాయ సహకారం అందిస్తున్నందుకు మేము వైశ్య సమాజం నుండి వారికి ధన్యవాదాలు చెప్తున్నాం. ఒకటి. రెండో విషయం ఏంటంటే సినిమా ఇండస్ట్రీలో మీకున్నంత యూనిటీ, సాలిడారిటీ ఏదైతే చూపిస్తారో ఆ మానవత్వం సినిమాలో చూపించేటువంటి మానవత్వంతో మీరు పైసలు ఎన్కాష్ చేసుకునేటువంటి నేపథ్యంలో ఇక్కడ కూడా వచ్చి సాలిడారిటీ చూపించాల్సినటువంటి మనోధైర్యాన్ని నింపాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది, సినిమా కళాకారుల మీద కూడా ఉంది. మీ సినిమా ఇండస్ట్రీలో కూడా చాలా నిరుపేద కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. నేను టీఎఫ్సిసిలో సెక్రటరీ కూడా, జనరల్ సెక్రటరీ కూడా తెలంగాణ ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్లో. మీరు చేయాల్సినటువంటి సాలిడారిటీ ఏదో లైన్ కట్టి పోతున్నారు, విజయం సాధించినట్టు. మీరు ప్రభుత్వంతో ఏమైనా కొట్లాటలు ఉంటే మీరు ప్రభుత్వంతో చూసుకుని సామాన్య ప్రజలకు చేసే దాంట్లో మాత్రం మీరు చేస్తున్నటువంటి కపట ప్రేమ ఏదైతుందో చాలా అన్యాయం. ఒక ప్రాణం ఖరీదు మీరు 25 లక్షలు ఇచ్చి మేము వెలగట్టి 25 లక్షలతోటి మేము వారి కుటుంబాన్ని ఆదుకుంటామని చెప్పినటువంటి నేపథ్యంలో కనీసం మనోధైర్యాన్ని నింపాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. ఆ మనోధైర్యాన్ని కూడా నింపకుండా మీరు చేస్తున్నటువంటి చర్య ఏదైతుందో, రాత్రి 12 గంటలకు బెయిల్ వచ్చింది, లేకపోతే 6 గంటలకు వచ్చింది, ఇది ప్రభుత్వ కుట్రన, జ్యుడిషియరీ వ్యవస్థ మీద మాకు లేదు, మేము కంటెంప్ట్, మీ మీద మేము చాలా కంటెంప్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. తప్పకుండా చట్టపరంగా మేము కూడా న్యాయపరంగా ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా మేము పోరాడతాము. వారికి తగినటువంటి న్యాయం చేకూర్చే వరకు మేము విశ్రమించమని చెప్తున్నాను. నా పేరు కాచం సత్యనారాయణ గుప్తా, వైశ్య వికాస్ వేదిక రాష్ట్ర చైర్మన్.
బాబు తండ్రి కేసు పెట్టానని చెప్పేసి చెప్పిండు. మరి మీరు ఏం కేసు పెట్టారు?
మేము కేసు పెట్టినా పెట్టకున్నా ఆటోమేటిక్గా కేసు ఫైల్ అవుతుంది. ఒక వ్యక్తి చనిపోయినప్పుడు ఆటోమేటిక్గా ప్రభుత్వం it self అది అవుతుంది. ఇంకోటి, చిన్నారి బాలుడు 9 సంవత్సరాలు ఉన్నాయి కాబట్టి బాలల హక్కులను వాళ్ళని కూడా మేము ఇన్వాల్వ్ చేసి దాని ద్వారా కూడా కోర్టును ఆశ్రయించి తగినటువంటి న్యాయం చేకూర్చే విధంగా పనిచేస్తాం.